గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. Tihar జైల్లో ఉన్నటువంటి కవితను కలిసేందుకు సోదరుడు కేటీఆర్ వెళ్లారు. సో కవిత ఏ విధంగా ఉంది, ఆమె పరిస్థితి ఏంటి అనే దాన్ని కూడా సోదరుడు ఎప్పటికప్పుడు ఆరా తీస్తా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఆమెను కలిసేందుకు కేటీఆర్ వెళ్ళడం జరిగింది. అయితే అక్కడికి వెళ్ళిన నేపథ్యంలో కవితతో కేటీఆర్ ఏం మాట్లాడారు, రాష్ట్ర రాజకీయ పరిస్థితి పైన ఆమెకి ఎలాంటి విషయాలు బీఆర్ఎస్కి సంబంధించి కూడా ఏం చెప్పారనే దాన్ని కూడా ప్రస్తుతం అయితే హైలైట్గా నిలుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే కవిత అరెస్ట్ అయ్యి ఇప్పటికీ 3 నెలలు కావస్తా ఉంది. మార్చి 15న కవితను అరెస్ట్ చేశారు. ఆ తర్వాత తిహార్ జైలుకు కవితను తరలించడం జరిగింది. సో చాలా వరకు పెద్ద పెద్ద నేరస్తులు, పెద్ద నేరాలు చేసినటువంటి వాళ్ళనే తిహార్ జైల్లో పెడతారు. సో ఒక ప్రజాప్రతినిధి, ఒక ఎమ్మెల్సీగా ఉన్న కవితను ఆమె తిహార్ జైలుకు వెళ్ళింది. సో ఢిల్లీ లిక్కర్ స్కామ్ కుంభకోణంలో మొత్తం కూడా కవిత పాత్ర చాలా పెద్ద ఎత్తున ఉంది. కవిత పాత్రే కీలకం అంటూ కూడా ప్రధానంగా ఈడీ ఆరోపించింది. ఆ నేపథ్యంలోనే ఆమెను అరెస్ట్ చేసి సాక్ష్యాధారాలు సంపాదించే పనిలో ఈడీ ఉంది. ఈ నేపథ్యంలో సాక్ష్యాధారాలు చెరిపేసింది కవిత అనేసి కూడా ఈడీ ఆరోపించింది. సో ఇక కవితకు బెయిల్ రావట్లేదు. బెయిల్ కోసం ఆమె ఎంతగా ప్రయత్నించినా కూడా ఆమెకు బెయిల్ దొరకడం లేదు. మధ్యంతర బెయిల్కి కూడా ఆమె అప్లై చేశారు. సో దాంతో ట్రయల్ కోర్టుకు అప్లై చేసుకున్నా కూడా ట్రయల్ కోర్టు నుంచి కూడా ఆమెకు ఎలాంటి సమాధానం దొరకలేదు. హైకోర్టుకు కూడా వెళ్ళారు. ఆ తర్వాత సుప్రీం కోర్టు వరకు కూడా బెయిల్ కోసం చాలా వరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయినా కానీ కవితకు అసలు బెయిల్ అనేది మంజూరు కావడం లేదు. ఎందుకు మంజూరు కావడం లేదనే అంశాన్ని కనుక మనం ఒక్కసారి పరిశీలిస్తే కవిత చాలా వరకు కూడా పెద్ద పెద్ద ఆరోపణలు ఎదుర్కొన్నారు ఈడీ నుంచి. ఆమె ఎదుర్కొన్నటువంటి ముఖ్యమైన ఆరోపణలు ఏంటంటే కూడా సాక్షులను బెదిరించడం, కవిత సాక్షులను ప్రభావితం చేసింది. అదేవిధంగా ఆమె వద్దున్నటువంటి కవిత దగ్గర మొత్తం 12 సెల్ ఫోన్లు ఉన్నాయి. ఆ 12 సెల్ ఫోన్లలో 9 సెల్ ఫోన్లను పూర్తిగా ధ్వంసం చేసిండ్రు. ఆ తర్వాత 3 సెల్ ఫోన్లను మాత్రమే ఈడీ అధికారులకు ఇవ్వడం జరిగింది. సో మరి ఆ 3 ఫోన్లలో ఏముంది అనే విషయాన్ని ఈడీ చూసినప్పుడు మొత్తం కూడా అందులో అంటే పాడైపోయిన ఫోన్లను కూడా ఈడీ అధికారులకు ఇచ్చినటువంటి పరిస్థితి. ఒకటి నీళ్ళల్లో పడిపోయిందని చెప్పారు, ఇంకోటేమో పాడైపోయిందని చెప్పారు. ఇట్లా అనేక రకాలను చూపించి ఫోన్లను కూడా వాళ్ళకి ఇవ్వలేదు. అదే విధంగా ల్యాప్టాప్లో కూడా మొత్తం ల్యాప్టాప్లను ఆమె దగ్గర ఉన్నటువంటి 2 ల్యాప్టాప్లు కూడా ఎలాంటి ఆధారాలు దొరకకుండా చేశారు కవిత. అదేవిధంగా సాక్షులను బెదిరించడం, సాక్షులను ప్రభావితం చేయడం, ఇవన్నీ చేయడం ద్వారా ఈడీ అధికారులు అయితే ఆమె చేసినటువంటి నేరానికి సంబంధించి రుజువులు సంపాదించడంలో చాలా వరకు ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా దొరకకుండా ఆమె చేస్తున్నందుకే ఈ విధంగా ఆమెను ఇంకా బెయిల్ అంటే ఆమె బెయిలబుల్ అఫెన్స్ ఉన్నప్పటికీ కూడా ఆమెకు కఠినంగా ఇంకా కారాగారంలోనే ఉంచవలసిన పరిస్థితి ఏర్పడింది. సో దీంతో కవిత ఏం చేయబోతోంది నెక్స్ట్, అసలు ఆమెకు బెయిల్ వస్తుందా లేదా అనేది ప్రధానంగా ప్రస్తుతం వస్తున్నటువంటి అంశం. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరికి కూడా బెయిల్ అంతా ఈజీగా రావడం లేదు. మనం చూసాము ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా పరిస్థితి కూడా అదే. ఆయన కూడా బెయిల్ అప్లై చేసుకున్నప్పటికీ కూడా ఆయన 20 నెలలుగా జైల్లోనే మగ్గుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే చూస్తూ ఉన్నాము. సో కవిత పరిస్థితి కూడా దాదాపు ఇంచుమించుగా ఇంకా 4 నెలల వరకు ఆమె బయటకు వచ్చే అవకాశాలు అయితే లేవు అసలు. సో ఈమె చేసినటువంటి నేరం ఏమిటి అని అంటే కూడా, ఒక నేరాన్ని మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు ఆ నేరం యొక్క తీవ్రత ఏ విధంగా ఉంది, ఆ నేరం చేసిన వాళ్ళ యొక్క పాత్ర ఎంతవరకు ఉంది అనే దాన్ని ఇటు కోర్టులు పరిగణలోకి తీసుకుంటూ ఉంటారు. అయితే కవిత చేసినటువంటి నేరం చాలా పెద్దది. సూత్రధారి, పాత్రధారి అన్నీ తానై ఆ నేరాన్ని మొత్తం కూడా చేసింది కవిత అనేసి స్పష్టంగా ఆధారాలు ఈడీ సేకరించింది. సో దీంతో కంప్లీట్గా కవిత మీదే పడిపోయింది ఈ నేరం అనేది కూడా. సో ఆమె మధ్యంతర బెయిల్ కావాలి, సో మా ఇంట్లో తన కుమారుడికి ఎగ్జామ్ ఉంది, సో తన మానసికంగా కొంత లోన్లీగా ఫీల్ అవుతున్నాడు మదర్ లేకపోవడంతో అంటూ కూడా ఆమె విన్నపించుకున్నప్పటికీ కూడా కోర్టులు అయితే బెయిల్ నిరాకరించడం జరిగింది. కవితకు ఎలాంటి బెయిల్ అనేది మంజూరు చేయలేదు. సో ఆమె రిమాండ్ అయితే ప్రస్తుతం ఇంకా 2 వారాల కంటే ఈ నెల 21 వరకు కూడా పొడిగించింది కోర్టు. సో దీంతో ఆమె ఇంకా రిమాండ్లోనే ఉన్నారు. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ కుంభకోణంలో ఒక నిందితురాలుగా ఉన్నటువంటి కవిత ఇప్పటి వరకు ఆమె ఒక నిందితురాలుగా ఉన్నారు, ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారు. కానీ ఒక్కసారి ఆ నేరం రుజువైనట్టయితే, పూర్తి స్థాయిలో ఈడీ ఆధారాలు సేకరించినట్టయితే, నేర నిరూపణ జరిగినట్లయితే కూడా చాలా వరకు కవిత రాజకీయ భవిష్యత్తే కాదు, చాలా వరకు ఆమె అన్ని కోల్పోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. ఎందుకంటే కవిత చాలా వరకు కూడా ఆమె ఎన్నో అవమానాలను ఎదుర్కొంటా ఉన్నారు. లిక్కర్ స్కామ్ కి సంబంధించి కూడా చాలా వరకు కవిత వల్ల పార్టీ డ్యామేజ్ అవుతుంది. అదేవిధంగా ఇటు అధికారంలో కూడా లేకుండా పోయింది బీఆర్ఎస్ పార్టీ. సో ఎంపీ సీట్లను కూడా ఒక్క సీట్ను కూడా గెలుచుకోలేదు. అదేవిధంగా ఎమ్మెల్యే ఎలక్షన్స్లో, శాసనసభ ఎన్నికల్లో చాలా పెద్ద ఘోర పరాభవాన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి బీఆర్ఎస్ పార్టీకి వచ్చింది. సో అంత జరిగినా కూడా ఇక ఈమె గనక ఇలాగే జైల్లో ఉండాల్సి వస్తే, నేర నిరూపణ జరిగినట్లయితే ఇక కవిత భవిష్యత్తు అంతమైపోయే ప్రమాదం అయితే ఉందో. సో ఇది అంటే చాలా పెద్ద ఎత్తున తెలంగాణ సమాజం అంతా సిగ్గుదించుకుంది. ఎందుకంటే ఒక ఆడబిడ్డ బయటకు వెళ్ళి అంటే తెలంగాణ సంస్కృతిని బతుకమ్మలు చేసి, బతుకమ్మలు ఆడి, బతుకమ్మ రూపంలో చెప్పినటువంటి బిడ్డ ఈరోజు లిక్కర్ స్కామ్లో అలా పట్టుబడి ఢిల్లీ వరకు వెళ్ళింది కేసు. అదేవిధంగా తీహార్ జైల్లో మగ్గుతోంది తెలంగాణ ఆడబిడ్డే అంటే కూడా చాలా వరకు అది సిగ్గు చేయటంటూ కూడా తెలంగాణ మహిళలు కొంతవరకు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఇక కవితకైతే 100% ఇంకా 4 నెలల వరకు బెయిల్ వచ్చే అవకాశాలు అయితే కనిపించడం లేదు. సో చాలా క్లియర్ కట్గా ఉంది. ఇక కేసీఆర్ కూడా కవితను కలిసేందుకు ఆయన విముఖతగా ఉన్నారు. కేవలం అటు సోదరుడు కేటీఆర్ అండ్ హరీష్ రావు మాత్రమే కవితను చూడ్డానికి వెళ్తున్నారు. సో ఆమెతో మాట్లాడుతున్నారు. కానీ ఇటు కేసీఆర్ మాత్రం రావడం లేదు కవితను చూడ్డానికి. సో దాంతో కూడా ఆమె కొంత మానసికంగా చాలా వరకు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నటువంటి సిచ్యువేషన్ అయితే చూస్తున్నాం. అలాగే తీహార్ జైల్లో పెట్టేటటువంటి భోజనం తనకు పడట్లేదంటూ కూడా కోర్టుకు విన్నవించుకున్నారు. తనకు హోమ్ ఫుడ్ కావాలి, సౌత్ ఇండియన్ ఫుడ్ కావాలంటూ కూడా చెప్పినప్పటికీ కూడా అధికారులు మాత్రం నిరాకరించారు. అలాగే ఆమె కొన్ని పుస్తకాలు కూడా కావాలంటూ చెప్పడం జరిగింది. సో అక్కడ ఆమె పుస్తకాలను కూడా చదవాలి అనేసి కూడా అలా అంటే ప్రతిసారి అడుగుతా ఉంది కోర్టును. సో దీనికి సంబంధించే ప్రధానంగా అయితే కవితకి బెయిల్ వస్తుందా లేదా అనే అంశం అయితే యావత్ ఇటు భారతదేశంలో కూడా చాలా పెద్ద ఎత్తున దుమారం అయితే రేపుతోంది. ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రి కూతురు ఈ విధంగా జైల్లో, అది కూడా లిక్కర్ స్కామ్లో నేరారోపణలు ఎదుర్కొంటున్నారంటే అది చాలా పెద్ద డ్యామేజ్గా అయితే అటు బీఆర్ఎస్ పార్టీ కూడా భావిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో ఇది ఇవాల్టి టాపిక్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మనం టీవీ.